Hi, welcome to real estate channel.
Hyderabad ఇల్లు అనగానే కోటి రూపాయలు లేనిది ఏం వస్తుంది అనే ఫీలింగ్ వచ్చేసింది జనంలో. ధరలు ఆ రేంజ్లో ఉన్నాయి. కొనేది ఎంతమంది అనే కంటే hyderabad అపార్ట్మెంట్కు కోటి రూపాయలు పెట్టొచ్చా, అంత విలువ ఉందా అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఆ వివరాలే ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణలో భూముల ధరలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఎకరం వందల కోట్ల రూపాయలు పలుకుతుంది. ప్రతి సంవత్సరం ఐదు నుంచి పది శాతం భూముల ధరలు పెరుగుతున్నాయి. ఐదేళ్లుగా అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి స్థిరమైన పెరుగుదల ఉంది. కరోనా టైంలో కొంచెం తగ్గినా ఆ తర్వాత మరింత పుంజుకుంది. తెలంగాణ ప్రభుత్వం సైతం hyderabad సిటీ చుట్టూ అభివృద్ధి ప్రణాళికలు అమలు చేస్తూ మౌలిక వసతుల కల్పనపై దృష్టి పెట్టడంతో భూముల ధరలు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నాయి. దీనివల్ల అపార్ట్మెంట్ ధరలు సైతం hyderabad సిటీ పరిధిలో ప్రతి ఏటా పెరుగుతున్నాయి. అన్నింటికంటే ముఖ్యంగా రంగారెడ్డి, సంగారెడ్డి, మల్కాజ్గిరి లాంటి శివారు ప్రాంతాలను మినహాయించి చూస్తే hyderabad సిటీ అనేది రెండు వేల ముప్పై నాటికి మెగా సిటీగా మారుతుంది. సిటీ జనమే కోటి మందికి చేరుతారని అంచనా. అంటే మరో ఏడేళ్ల వరకు డిమాండ్ పెరుగుతూనే ఉంటుంది. మరో అంశాన్ని పరిశీలిస్తే మిగతా నగరాలు అయిన ముంబై, బెంగళూరు, ఢిల్లీ నగరాలతో పోల్చితే hyderabad లోనే అపార్ట్మెంట్ ధరలు కొంచెం తక్కువగా ఉన్నాయి. సిటీ కోర్ ఏరియాలో అయితే Banjara Hills, Jubilee Hills, Gachibowli, Kukatpally main centre లాంటివి మినహాయిస్తే సిటీకి ఆనుకుని ఉన్న శివారు ప్రాంతాల్లో ఇప్పటికీ అరవై నుంచి డెబ్బై లక్షల్లోనే డబుల్, ట్రిపుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లు లభ్యమవుతున్నాయి. హైటెక్ సిటీ నుంచి పది కిలోమీటర్ల పరిధిలో కోటి రూపాయల్లో లగ్జరీ అపార్ట్మెంట్స్ లభ్యమవుతున్నాయి. పైన చెప్పుకున్నట్లు పెరుగుతున్న భూముల ధరలతో పాటు మారుతున్న సిటీ రూపురేఖలు, రాబోయే ఏడేళ్లలో వచ్చే కొత్త జనరేషన్ జనంతో డిమాండ్ మరింత పెరగనుంది. సో లగ్జరీ అపార్ట్మెంట్కు కోటి రూపాయలు అనేది ప్రస్తుతానికి ధర ఎక్కువగా అనిపించినా రాబోయే రోజుల్లో ఇది విలువైందిగానే భావించాలి. మరో ముఖ్యమైన అంశం నిర్మాణ సామాగ్రి ధరల పెరుగుదల. కరోనా తర్వాత స్టీల్, సిమెంట్, ఇసుక, కూలీ రేట్లు, ఇంటీరియర్ వంటి అన్ని ధరలు ఇరవై ఐదు శాతం వరకు పెరిగాయి. ఇవి తగ్గే అవకాశాలైతే అస్సలు లేవు. అపార్ట్మెంట్ నిర్మాణంలో కీలకమైన భూమి ధరలతో పాటు సామాగ్రి ధరలు సైతం ప్రతి ఏటా ఎనిమిది నుంచి పన్నెండు శాతం పెరుగుదల నమోదు చేస్తున్నాయి. రాబోయే కాలంలోనే ఇదే ఒరవడి కొనసాగుతుందని అంచనా వేస్తున్నారు ఆర్థిక రంగ నిపుణులు. అంటే ఇప్పుడు కోటి రూపాయల అపార్ట్మెంట్ రాబోయే మూడేళ్లలో కోటి ఇరవై లక్షలవుతుంది. అదే ఏరియా, అదే స్థలం, అదే చదరపు అడుగులు, ధర మాత్రం ఇరవై లక్షల పెరుగుదల ఉంటుంది. దీనికి కారణం భూమి ధరతో పాటు నిర్మాణ సామాగ్రి ధరలు పెరగడమే. సో ఇప్పుడు కోటి రూపాయలని భయపడేవారు మూడేళ్ల తర్వాత కోటి ఇరవై లక్షలకు కొనుగోలు చేయడం మరింత భారంగా మారుతుంది.
ప్రధానమైన ఈ మూడు కారణాల వల్ల hyderabad లో అపార్ట్మెంట్ కోటి రూపాయలు అంటే విలువైందిగానే భావించొచ్చు. కరోనా లాంటి విపత్కర పరిస్థితులు, ఉద్యోగ వ్యాపార రంగాల్లో తీవ్ర ఆర్థిక సంక్షోభాలు వస్తే తప్పితే hyderabad real estate మార్కెట్కు డోకా లేదు. కోటి రూపాయల అపార్ట్మెంట్ అంటే విలువైందిగానే భావించొచ్చు. సో వర్రీ కాకుండా కూల్గా ఆలోచించండి, బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయండి.